అందరికీ నమస్కారం. ఈరోజు గురువారం, అంటే మేము ఆంధ్ర వాళ్ళు ఎక్కువగా జరుపుకునేది పలకల లక్ష్మీవారం అంటారు అన్నమాట. అంటే గురువారాన్ని మేము లక్ష్మీవారంగా ఎక్కువగా భావిస్తారు. ఈ సెలబ్రేషన్ అనేది ఆంధ్రలో ప్రతి గడప గడపకి ఈ అందమైన ముగ్గులతో, అలంకరణతో ఈరోజు చాలా బాగుంటుంది అనమాట. అసలు ఇంటింటికి అంటే లక్ష్మీదేవి ఏ ఇంటికి వెళ్ళి వస్తుందో అంత అందంగా అలంకరిస్తారనమాట. ఈ శుక్రవారమే లక్ష్మీవారం అనుకుంటాం, కానీ మేము గురువారాన్ని కూడా లక్ష్మీదేవిగానే భావించుకుంటాం అనమాట. ఆ రోజు కూడా చాలామంది చెప్పాలంటే డబ్బులు కూడా ఇవ్వరనమాట. అంత నియమంతో ఉంటారనమాట. అమ్మవారిని అలంకరించి, అమ్మవారికి ఇష్టమైన సారి పెట్టి, మనస వాచ కర్మన వేడుకుంటే ఆ యమ్మ ఇవ్వాల్సినవన్నీ ఇస్తుంది కదా.